నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రభుత్వ దళాలతో ఆపరేషన్ సమయంలో పార్టీ వ్యూహరచన, దాని అమలు ఆలోచించడం అనేది దాదాపు అసాధ్యం. యుద్ధ వ్యూహాలను రచించడానికే సమయం సరిపోతుంది. అలాంటప్పుడు శాంతి చర్చలు అంటే యుద్ధ వాతావరణం ఆగిపోతుంది. అప్పుడు శాంతంగా తదుపరి వ్యూహాలు రచించుకోవచ్చు. తాము ఓడిపోయామని ఎవ్వరూ చెప్పుకోరు. కాబట్టి వెసులుబాటు కోసం శాంతి చర్చలను ఎత్తుకున్నారు. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జరిగిన శాంతి చర్చల అనుభవాలు ఈ విధంగానే ఉన్నాయని అందరూ గ్రహించారు. మరోవైపు అర్బన్ నక్సలైట్లు కూడా ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. సాధారణ ప్రజానికంలోనే కలిసి ఉంటూ నక్సలిజానికి విస్తృత వ్యాప్తి కలిగిస్తున్న వారిపై కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. కుంబింగ్, కాల్పులు, నిఘాలేని వాతావరణం మొదట నిర్మాణం కావాలి. అందుకు చర్చల పేరుతో కాలయాపన చేస్తే సరిపోతుందన్నది మావోల వ్యూహం. శాంతి చర్చలనేవి ఓ ఎత్తుగడ. అసలు మావోయిస్టులు ప్రభుత్వంతో ఏ ప్రాతిపదికన చర్చలు జరుపుతారు? మావోలు చేతిలో ఆయుధాలు ధరించి వెళితే ప్రభుత్వం అంగీకరిస్తుందా? అసలు భారత రాజ్యాంగం మీద నక్సలైట్లకు వారి ప్రతినిధులకు గౌరవమే లేదు. అలాంటప్పుడు చర్చలు ఎలా జరుగుతాయి? పోనీ ఒకవేళ చర్చలు జరిగితే తమ తరపున అభివృద్ధికి ఎలా సహకరిస్తామో నక్సలైట్లు ప్రభుత్వాలకు చెబుతారా? అసలు ప్రజల, ఆదివాసీల అభివృద్ధికి వారి సహకారం ఉంటుందా అన్న విషయాలపై ఇంకా స్పష్టత లేదు. ఎందరో పోలీసులను, ఇన్ఫార్మర్ల పేరిట అమాయకులను, ఆదివాసులను, గ్రామ ప్రజలను, ప్రజాప్రతినిధులను నక్సలైట్లు చంపేశారు. ప్రజలకే ఉపయోగపడే పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, బస్సులు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలను ఎన్నో చోట్ల నేలమట్టం చేశారు. ఇలా విధ్వంసానికి మారుపేరుగా నిలిచిన మావోయిస్టులు శాంతి పేరిట చర్చలు అంటే అవి ఎలా జరుగుతాయి? జరగాల్సిన అవసరం ఉందంటారా? అంతేకాకుండా గతంలో చర్చలు జరిగిన సమయంలో నేరుగా మావోలు పాల్గొన్న సందర్భం లేదు. మొత్తంలో ఒక రోజో రెండు రోజులు మాత్రమే అగ్రనేత ఆర్కే పాల్గొన్నాడు. మిగతా అంతా మావోల తరపున ప్రతినిధుల అర్బన్ నక్సలైట్లు మాత్రమే చర్చలు జరిపారు. కానీ ఈసారి మాత్రం తామే చర్చల ప్రతిపాదన పెట్టారు. అయితే ఆయుధాలు వదిలేస్తామని కానీ తామే ప్రత్యక్షంగా చర్చిస్తామని కానీ చెప్పట్లేదు. ఆయుధాలు చేతబూని చర్చలు నవ్వడం అర్ధరహితం. చర్చలు అన్న నెపాన్ని ముందు పెట్టి అడవి నుంచి సురక్షితంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళొచ్చు. ప్రస్తుతం చుట్టూ పోలీసులు, కోవర్టుల మధ్యలో నక్సలైట్లు ఉండిపోయారు. అడవిలో ఉండలేరు, బయటికి వెళ్ళనూ లేరు. దీంతో చర్చలు అన్న పేరుతో అడవి నుంచి బయటికి వచ్చి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు, విస్తరించవచ్చు. ప్రభుత్వం అడవిలో ఆదిను కొద్ది ప్రాంతాలకే నక్సలైట్లు పరిమితమయ్యారు. దీంతో భద్రతా బలగాలను వారిని స్కాన్ చేయడం ఈజీ అయింది. దీంతో ఈజీగా మావోలు దొరికిపోతున్నారు. ప్రభుత్వంతో చర్చలంటే లొంగుబాట్లు ఆగిపోతాయి. ఇదే అదునుగా దేశమంతా విస్తరించే పనిని మావోయిస్టులు వేగంగా చేపట్టి తమ నెట్వర్క్ను తిరిగి పునరుద్ధరించుకోవచ్చు. అలాగే అర్బన్ నక్సలైట్ల ద్వారా maoist ఉద్యమానికి ఊపిరిపోయడం, ప్రజల్లో మావోలపై, మావో సానుభూతి పరులపై సానుకూల వాతావరణాన్ని తీసుకురావడం శాంతి చర్చల పేరిట మరో వ్యూహంగా కనిపిస్తోంది. మరోవైపు నక్సలైట్లలో ప్రస్తుతం వ్యూహం వేయడానికి మిగిలింది మొదటి తరం నేతలే. అందులో చాలా మంది వయస్సు మళ్లిన వారే. ప్రస్తుతం అత్యంత బలంగా ఉన్న కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయడం రెండో తరానికి కుదరని పని. మొదటి తరానికి పోరాడే పరిస్థితి లేదు. వీరు ఒక్కొక్కరుగా రాలిపోతుండగా ఉన్నవారు కూడా అనారోగ్యం, వయస్సు పైపట్టం వల్ల వ్యూహం వేయడం, విస్తరించడం కుదరడం లేదు. అందుకే చర్చలంటూ చెప్పి రెండో తరాన్ని క్రియాశీలం చేసుకోవచ్చు, బయటి ప్రాంతాలకు వెళ్ళొచ్చు, నెట్వర్క్ను విస్తరించుకోవచ్చు, కొత్త నాయకత్వాన్ని సృష్టించుకోవచ్చు, పాత తరానికి విశ్రాంతి కూడా ఇవ్వచ్చు, చచ్చిపోతున్న మావో సిద్ధాంతాన్ని చర్చల పేరుతో తిరిగి నిలబెట్టే ప్రయత్నం బలంగా చేయొచ్చు అనేది మావోల శాంతి మంత్రపు వ్యూహంగా స్పష్టమవుతోంది. నక్సలైట్లు అభివృద్ధి నిరోధకులని ప్రజాకోర్టులో విచారణ అంటూ అమాయకపు గిరిజనులను చంపేస్తున్నారన్న అంశం ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. తుపాకీ రాజ్యం అంటూ వారు చేస్తున్నవన్నీ అభివృద్ధి నిరోధకమేనని ప్రజలకు తెలిసిపోయింది. దీంతో తిరిగి ప్రజల్లో సానుభూతిని కూడగట్టుకోవడానికి శాంతి పేరిట ఇదొక ప్రయత్నం అని అర్థమవుతుంది. 100 ఎలకల్ని తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరిందన్నట్లు హింసావాదులం కామని తాము కూడా శాంతిని కోరుకునేవారమన్న పాజిటివ్ సంకేతాలను చర్చల ద్వారా సమాజానికి పంపాలని మావోయిస్టులు చూస్తున్నారు. అలాగే వారి సైద్ధాంతిక పునాదులు కూడా పూర్తిగా కదిలిపోతున్నాయి. చర్చల అంశంతో ప్రజల్లోకి వచ్చి సైద్ధాంతిక పునాదులను కూడా బలం చేసుకుని ఉనికిని చాటుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు maoist ఉద్యమం, మావోయిస్టులు పూర్తిగా బలహీనమై పట్టును కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఈ సమయంలో ఒకవేళ కేంద్రం శాంతి చర్చలకు ఓకే చెప్తే వారికి పెద్దపీట వేసి గౌరవించినట్లే లెక్క. రాజ్యాంగం మీద నమ్మకం లేని వారితో, ఈ దేశ సార్వభౌమత్వాన్ని గౌరవించని వారితో కేంద్రం ఎలా చర్చలు జరుపుతుంది? దాదాపుగా నక్సలైట్లపై కేంద్రం పైచేయి సాధించేసింది. మావోల శాంతి చర్చలకు కేంద్రం అస్సలు అంగీకరించనే అంగీకరించదు. పాకిస్తాన్ విషయంలో కాల్పుల విరమణ పాటిస్తున్నారు, కానీ తమతో ఎందుకు చేయడం లేదంటూ నక్సలైట్లు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇప్పటి వరకు సమాజంలో నక్సలైట్ ఉద్యమం, నక్సలైట్లు చేసిన విచ్ఛిన్నం అంతా ఇంతా కాదు. అనేక మంది ప్రాణాలు పోయి అభివృద్ధి ఆగిపోయింది. మావోలు తుపాకులు పక్కన పెట్టి చర్చలకు వస్తామని ఎక్కడా చెప్పడం లేదు. దీంతో కేంద్రం కూడా శాంతి చర్చల వైపు అంతగా మళ్లడం లేదు. పాకిస్తాన్ విషయానికి వస్తే కాల్పుల విరమణ మాత్రమే జరిగింది తప్ప మరో రూపంలో ఆ దేశంపై పోరు కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్కి సింధు జలాల నిలిపివేత, ఆ దేశంతో వాణిజ్య స్తంభన, గగనతలంపై ఆంక్షలు, ఇదంతా ఇప్పటికీ కొనసాగుతున్న యుద్ధమే. ఈ వాస్తవాన్ని మావోయిస్టులు, అర్బన్ నక్సలైట్లు గ్రహించాలి. ఇదొక్కటే కాదు, మావోయిస్టులు హింసను మాని జనజీవన స్రవంతిలో కలవాలని, అలా వచ్చిన వారికి అన్ని విధాలుగాను తోడ్పాటును అందిస్తామని నేటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు పలుమార్లు స్పష్టం చేసి ఎన్నో అవకాశాలు ఇచ్చాయి. హింసాత్మక నక్సలిజం మార్గాన్ని వీడి సమాజంలోకి వచ్చిన ఎందరో మాజీ నక్సలైట్లు ప్రజాప్రతినిధులుగా సైతం ఎన్నికై ప్రభుత్వాల్లో కీలక పాత్ర పోషించిన వారున్నారు. ఇంకెందరో మాజీ నక్సలైట్లు ప్రభుత్వాల పిలుపుతో హింసను వీడి సర్కారు సాయంతో ఉపాధి పొంది జీవిస్తున్నారు. కళ్ళ ముందే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తున్న పరిస్థితుల్లో శాంతి చర్చలు కావు, హింసను వీడుతున్నాం, జనజీవన స్రవంతిలోకి వచ్చేస్తున్నామని నక్సలైట్లు ఎందుకు స్పష్టంగా చెప్పడం లేదు? ఈ నిర్ణయం దిశగా వీరిని అర్బన్ నక్సలైట్లు ఎందుకు ప్రోత్సహించడం లేదు? జవాబు అనే బంతి నక్సలైట్ కోర్టులోనే ఉంది. వాళ్ళే సమాధానం చెప్పాలి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.